Abhiruchi.
ఏంటి మీ డ్రీమ్ ఫుడ్?
దొండకాయ పాలగుత్తులు.
దొండకాయ పాలగుత్తులకి కావలసిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. దొండకాయ పాలగుత్తులకి కావలసిన పదార్థాలు: ఫ్రై చేసిన దొండకాయలు పావు కిలో, తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్లు, ధనియాలు రెండు టీ స్పూన్లు, ఎండుమిరపకాయలు ఎనిమిది, కొబ్బరి పొడి ముప్పై గ్రాములు, గసగసాలు ముప్పై గ్రాములు, పల్లీలు ముప్పై గ్రాములు, నువ్వులు ముప్పై గ్రాములు, జీలకర్ర ఒకటిన్నర టీ స్పూను, పాలు అరకప్పు, పంచదార రెండు టీ స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడా, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, కారం ఒక టీ స్పూన్, పసుపు అర టీ స్పూన్, హోల్ గరం మసాలా ఒకటిన్నర టీ స్పూన్, శనగపప్పు ఒక టీ స్పూన్, మినపప్పు ఒక టీ స్పూన్, మిరియాలు అర టీ స్పూన్, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. సో ముందుగా ఏం చేయాలి?
ఫస్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసి దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను.
ఓకే.
ఓకే, ఈ ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో హోల్ గరం మసాలా అంటే పట్టా చెక్క, లవంగ, ఇలాచి ఈ మూడు కలిసి ఉంటాయండి.
ఓకే.
ఈ మూడు కలిపి వేసుకున్నాం.
ఓకే.
దీని తర్వాత హోల్ గరం మసాలా వేసాం. దీంట్లో కొంచెం ధనియాలు వేసుకున్నాం.
ధనియాలు,
ఒక two and half to three spoons ధనియాలు వేసుకున్నాం. అలాగనే శనగపప్పు,
శనగ,
అలానే నెక్స్ట్ పల్లి
ఓకే.
ఒక రెండు స్పూన్స్, మినపప్పు ఒక రెండు స్పూన్లు,
ఆహా, అంటే ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు?
మసాలా.
ఓ, ఫస్ట్ బేసిక్ మసాలా తయారు చేస్తున్నారు.
అవును. ఇప్పుడు నువ్వులు
నువ్వులు,
రెండు మూడు స్పూన్లు, అలానే జీలకర్ర ఒక స్పూన్, అలానే మిరియాలు ఒక హాఫ్ టీ స్పూన్, అలానే కస్కస్ ఒక one and half teaspoon
Okay.
వేసుకొని ఇదంతా పేస్ట్ చేసుకోవాలండి.
అంటే దీని అంతా మేము పేస్ట్ చేయాలి ఇప్పుడు.
ఓకే.
దీంట్లో ఫైనల్గా కోకోనట్ పౌడర్ వేసుకుంటాం.
ఓహో,
ఓకే.
ఒక రెండు నుంచి మూడు ఎండు కొబ్బరి పొడి మూడు మూడున్నర స్పూన్స్ వేసుకున్నాం.
ఎండు కొబ్బరి పొడి. ఓకే. ఓకే.
ఇది వేసుకున్న తర్వాత దోరగా వేయించిన తర్వాత దీన్ని చక్కగా మిక్సీలోని పేస్ట్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఓ, దీన్ని మిక్సీ పట్టాలి.
ఓకే.
ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాం. పేస్ట్ రెడీ అయింది.
హ్మ్.
ఇలా పేస్ట్ అయిపోతుందండి
ఓ మొత్తం సన్నగా మెత్తగా చేసేసుకోవాలి.
సన్నగా. ఇప్పుడు ఏం చేస్తామంటే
హ్మ్.
ఆయిల్ వేసుకుందాం.
ఓ.
ఓకే.
కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే మసాలా ఫ్రై కావాలి కదా.
హ్మ్. హ్మ్.
దీనిలో ఆయిల్ వేడైన తర్వాత ఫస్ట్ ఆనియన్స్, దీంట్లో కరివేపాకు వేసాను.
హ్మ్. హ్మ్.
ఆనియన్స్ వేసిన తర్వాత
హ్మ్.
ఫస్ట్ మనం ఏంటంటే ఆనియన్ ఫాస్ట్గా ఫ్రై అవ్వాలంటే
హ్మ్. కొంచెం ఎస్.
సాల్ట్ వేసుకోవాలి.
అవును. హ్మ్.
ఓకే.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్ద దీంట్లో వేసుకున్నాం మనం.
హ్మ్.
ఓకే.
టేస్ట్. హ్మ్.
ఇది ఫ్రై అయింది, స్పూన్ ఇవ్వండి.
హ్మ్.
దీంట్లో కారం ఆల్రెడీ మనం దాంట్లో ఎండుమిరపకాయలు వేసాం
వేసాము.
అవును.
మనం, సో దీంట్లో కొంచెం తక్కువ వేసుకుంటాం,
అవును. తక్కువ.
ఓకే.
ఎందుకంటే సౌత్ ఇండియన్ స్టైల్ అంటేనే కొంచెం అన్నీ ఆ రేంజ్లో ఉంటాయండి.
కావాలి అనుకుంటే మనం ఎక్కువ వేసుకోవచ్చు తినేవాళ్ళం. హ్మ్.
ఒక హాఫ్ స్పూన్ ఒకటి పసుపు వేసుకున్నాను.
పసుపు. ఓకే. హ్మ్.
పసుపు వేసుకున్న తర్వాత మరొకసారి
తిప్పేసి.
కలిపి ఇప్పుడు ఇంతకుముందు మనం తయారు చేసుకున్నాం కదా మసాలాని, ఈ మసాలాని దీంట్లో వేద్దాం.
హ్మ్.
సో దీంట్లో మనం కొంచెం మిల్క్ యాడ్ చేసుకుందాం.
ఓహో! హ్మ్.
దొండకాయ పాలు గుత్తులు, పాలు వేసాం కదండి.
హ్మ్. అవును.
ఒక చిన్న టిప్పు, ఏ veg కర్రీకైనా సరే తగినంత మోతాదులో మనం షుగర్ వేస్తే ఆ డిష్ తాలూకా టేస్ట్ ఆటోమేటిక్గా మారిపోతుంది,
ఓకే. ఇంకా కమ్గా ఉంటుందా? ఓ
అంటే ఏ డిష్‌లో అయినా పర్లేదా?
ఏ డిష్కైనా సరే.
ఓకే.
కొంచెం వేసాం, అది మోతాదులో చాలా తక్కువ వేయాలి, అసలు తెలియకూడదు మనం వేసామనేది.
హ్మ్. మంచి హ్మ్.
ఇప్పుడు దీంట్లోని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలు వేసేసాం.
దొండకాయలు వేసేసుకుంటున్నాం.
కొంచెం కొత్తిమీర దాన్ని యాడ్ చేసేద్దాం.
హ్మ్.
స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఓకే.
ఓహ్! రెడీ అన్నమాట ఇప్పుడు ఇది.
ఇంకేముంది, dish out.
Dish out.
Okay.
మీ రెడీకి
సో లక్ష్మి ఎదురు చూస్తుంది అక్కడ టేస్ట్ చేయడానికి.
Dondakaya Palaguthulu రెడీ అయిపోయింది.
Abhiruchi.